హాయ్ అండి, ఈరోజు జున్ను చేస్తున్నాను, చూపిస్తాను చూడండి. జున్ను ఎలా చేసుకోవాలో చెప్తాను చూడండి. జున్నుకు కావలసిన పదార్థాలు: ఫస్ట్ జున్ను పాలు ఇవి, మేకపాలు ఇవి, జున్ను పాలు, బెల్లం, మిరియాల పొడి, ఇదేమో లవంగ మొగ్గ, పాలు ఇవి. పాలు వేసుకోవాలి. తర్వాత ఈ పాలు వేసుకోవాలి, బెల్లం, మిరియాలు, లాలిపు లాలి మొగ్గలు. బెల్లం కరిగేదాకా ఇలా కలపాలి. బెల్లం కరిగిపోతే, బెల్లం కరిగిపోయిన తర్వాత ఇందులో బాక్స్లో వేసుకుండి. పాలు కొద్దిగా వెళ్తుండాల, వెళ్తుంటే పొంగుతుంది, ఉడుకుతుంది కదా. గిన్నె అన్నా పర్లేదు, ఏదన్నా పర్లేదు, ఇలా పెట్టుకోండి గ్యాస్ మీద. కొద్దిగా నీళ్ళు వేసుకోండి. నీళ్ళు వేసి తర్వాత ఈ పాలు తీసి ఇలా పెట్టుకోవాలి. పాలు మూత పెట్టి ఇలా పెట్టి అలాగా ఉడకనిస్తే జున్ను రెడీ అవుతుంది. మూత పెట్టుకోవాలి. ఉడికిందో లేదో చూద్దాము. చెంచా ఇలా ఇలా మధ్యలోకి చూడాలి. అంటుకోలేదు, అంటుకుంటే ఉడకలేనట్టు, అంటుకున్న అంటుకోలేదు కదా ఉడికిపోయినట్టు. గ్యాస్ తీసేసుకోవడం ఇంకా బయటికి. గంట తర్వాత చల్లారిన తర్వాత జున్ను చూపి, ఇదిగో జున్ను ఇంకా గట్టిగా అయింది. టేస్ట్ చూసి చెప్తాను.
స్పూన్ వేసుకో. తిను.
జున్ను అంత దగ్గర కాక చాలా బాగుంది.